నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఎవడు తీసుకున్న గుంతల వాడే వాడతాడు అన్నట్టు అవుతుంది కదా ట్రంప్ సారు కథ చూస్తుంటే. మన దేశం మీద సుంకాల అస్త్రం సంధించి ఏదో సాధిద్దామని చూస్తే అది అటు ఇటు పోయి ఆయనకే గుచ్చినట్టుగా అవవుతుందట. మన మీదేసే సుంకాలతోటి జరిగే నష్టం ఎంతో గాని ఇన్నేళ్ల సంధి దుష్మన్లు లేకుండా చైనా వాళ్ళు మనకు దోస్తులైతున్నారు. పండుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నట్టే అవుతుంది కదా ట్రంప్ సారు చేసిన పని. తనకు తెలియకుండానే మనకు చాలా మేలు చేస్తుండు. అసలు ఫస్ట్ మనం అంతా ట్రంప్ సార్కు చాలా పెద్ద thanks చెప్పుకోవాలి. అగో గదేంది, మన దేశం మీద 50% సుంకాలేస్తున్నందుకు thanks చెప్పాలనా అని అనిపిస్తున్నదిలే. ఆ సుంకాలతోటి జరిగే నష్టం ఎంతో గాని దుష్మన్ లేకుండే చైనా వాళ్ళు దోస్తులైర్రు. కొత్త కొత్త దేశాలకు మన ఎగుమతులు పంపే మోకా దొరుకుతుంది ఇప్పుడు. మొన్న జపాన్కు పోయి అటుకేలటు చైనాలో పెట్టిన షాంఘై కోఆపరేషన్ సమ్మిట్కు పోయా కదా, 26 దేశాల లీడర్లు హాజరుపడ్డరు ఆ మీటింగ్లకు. అంతకంటే మొదలు చైనా ప్రెసిడెంట్ జింగ్పింగ్ సార్ తోటి గంట సేపు ముచ్చట పెట్టిండు మన మోదీ సారు. పక్క పక్కనే ఉంటున్నాం గానీ పిల్లు లెక్క కొట్లాడుతున్నాం, గందుకే నడమ కోతి సందైనట్టు అమెరికా వానికి సందైతుంది. కాబట్టి ఇదివర సంధి మనం మనం బరంపురం అన్నట్టు మాట్లాడుకున్నారటిగా. 5 ఏండ్ల కింద బందైన చైనా ఇండియా డైరెక్ట్ గాలి మోటార్ల ప్రయాణాలను మళ్ళా చాలు చేద్దామని మానస సరోవర్ యాత్రకు ఫుల్ ఓపెనింగ్ పర్మిషన్లను ఒప్పుకున్నారట. గట్నే బార్డర్ల పంచాదులు కొట్లాట లేకుండా చూసుకుందాం, ఇచ్చి పుచ్చుకుందాం, ఇద్దరం కలిసి దందాలు చేద్దాం, మీకు కావాల్సింది మేమిస్తాం, మాకు కావాల్సింది మీరు ఇర్రి అని నిమ్మలంగా ఒప్పందాలు చేసుకున్నారట. ఇక అట్నే మన తాన బందైన టిక్ టాక్ యాప్ను కూడా మళ్ళా ఓపెన్ చేద్దామని ఓ మాట అనుకున్నారట. ఇక వీళ్ళిద్దరు మీటింగ్ అయిపోయినాక రష్యా ప్రెసిడెంట్ పుతిన్ సార్తో సహా 26 దేశాల లీడర్లు ఒక తన కలిసిండ్రు. ఈ సమావేశాలు చూసి ఎంత కడుపు మండుతుందో ట్రంప్ సార్కు. గాలికి పోయిన కంపను నెత్తికి చుట్టుకున్నట్టు అయింది కదా అని మస్తు ఫీల్ అవుతుండొచ్చు మనతోటి పెట్టుకున్నందుకు. చూడాలే మళ్ళీ నిర్ణయాలు తీసుకుంటాడో, ఇంకా ఏ రకంగా ఇరికిద్దామని చూస్తాడో ట్రంప్ సారు. హస్తం పార్టీ లీడర్ రాహుల్ గాంధీ సారు తన పేరులున్న గాంధీ పేరును నిలబెడుతున్నాడు అలా. అప్పట్లో ఒక్క చెంప కొడితే ఇంకో చెంప చూపించే సిద్ధాంతం ఫాలో అయ్యేటోడు గాంధీ తాత. ఇక ఇప్పుడు తన మీద నిరసన తెలిపేటోళ్ళకు చాక్లెట్లు వంచిపెట్టి అచ్చమైన గాంధేవాదిని అని చూపెడుతుండు.
ఏ లీడర్ అన్నా సరే తనకు వ్యతిరేకంగా నిరసనలు చేసేటోళ్ళు అవపడితే తిట్టి పంపిస్తారు, గరం అవుతారు. కానీ అందరు వేరే, రాహుల్ గాంధీ సారు వేరే నువ్వు. ఇక చూడు, రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అని తన ముంగట్నే డౌన్ డౌన్ కొడుతున్న నిరసనకారులను దగ్గర పిలిచి చాక్లెట్లు ఇత్తుండు సారు. బీహార్లా ఓటర్ అధికారి యాత్ర చేస్తుండు కదా, ఇక్కడ మొన్న మోడీ సార్ మీద ఏదో కామెంట్ చేసిండు. ఇక దానికి స్టేజ్ కింద ఉన్న కార్యకర్తలు కూడా రాహుల్ సార్ ముంగట అత్యుత్సాహం చూపెడితే మోడీ సార్ను సారు తల్లికి వర్తించేటట్టు అనరా అని మాటలు అన్నారు. దానికి కారణం నువ్వే అని నల్లబట్టలు దొడుకొచ్చి రాహుల్ సారు ర్యాలీలకు వచ్చి నిరసన చేస్తున్నారు కమలం పార్టీ యువమోర్చా కార్యకర్తలు. వాళ్ళని దగ్గరికి పిలిచి ఇట్లా చాక్లెట్ ఇచ్చి సంజాయించి చెప్పిండు. అయితే రాహుల్ సారు పెట్టిన ఇదే పంచాయతీ మీద హైదరాబాద్లో కూడా కమలం పార్టీ మహిళా కార్యకర్తలు మస్తు కారాలు మిరియాలు నూరుతున్నారు. పార్టీ ఆఫీస్ కాడికెళ్ళి అసెంబ్లీని ముట్టడిత్తందుకు పోదామని ప్రయత్నం చేస్తుంటే పోలీసు వాళ్ళు అడ్డం పడి ఆగబట్టి రెక్కలను బయటికి రాకుండా గేట్లు బంద్ పెడితే గేట్ల మీదకెక్కి దుంకుదామని చూసిరు. గిట్లా రాహుల్ సార్ దిష్టి బొమ్మను తలగబెట్ట చూస్తే గుంజుకుందామని పోలీసు వాళ్ళు ట్రై చేసిర్రు. ఇక లాస్ట్కి అంటూ వెంటనే పెడితే పోలీసు వాళ్ళు నీళ్లు చల్లి ఆపిరు. చిన్న లడాయి జరగలే బీజేపీ పార్టీ ఆఫీస్ కాడనైతే. ఇటు కమలం పార్టీ మహిళా కార్యకర్తలు అటు పోలీసు వాళ్ళు తాడడ్డం పెట్టి వాళ్ళని వీళ్ళు నూక వీళ్ళను వాళ్ళ వెనుకకు నూక ఇటు తగ్గ ఫర్ నడిచింది. ఇటు అస్తం పార్టీ మహిళక్కలు ఏమన్నా తక్కువనా? రాహుల్ సారికి మద్దతుగా వాళ్ళు కూడా రోడ్డెక్కి నిరసనలు మొదలుపెట్టిరు పట్నంలో. ఓటు చోరీని అరకట్టాలి, బీజేపీ డౌన్ డౌన్ అనుకుంటా గాంధీ భవన్ కాడ సురువు చేసి రోడ్ల మీద ర్యాలీలు నిరసనలు చేసుడు పెట్టిరు.
అరరే రైతులకు కన్నమ్మ కష్టాలు ఉన్నాయి కదా నాళ్ళ యూరియా కోసం. మబ్బులా 3-4 గంటలకే వచ్చి లైన్లు కట్టి లైన్లలోనే నిలబడి పండ్ల పుల్లలు వేస్తున్నారు. చెప్పులు, ఆధార్ కార్డులు, పాస్బుక్లు పెట్టి ముఖాలు కడుక్కొని షాయ ఓటు కూడా తాగొస్తున్నారట. ఇంకొంతమంది అయితే రాత్రే వచ్చి వ్యవసాయం ఆఫీసుల ముంగట నిద్ర కూడా పోతున్నారట. ఇగో గీ పెద్దమ్మ చూడుర్రి, లైన్లో నిలబడితే ఇంటికాడ పని అయితే లేదని ఏం చేస్తుందో చూడుర్రి.
యూరియా బస్తాలు సంపాదించుడంటే గ్రీకు మ్యాథమెటిషియన్ ఆర్కిమెడిస్ ఆవిరి శక్తిని కనిపెట్టి యురేకా అని కీక పెట్టినంత ఖుషి ఆవిడే ఉంది కదా రైతులకు. రోజులు గంటల కొద్ది లైన్ కడితే ఒక్క బస్తా దొరికితే అదే భాగ్యం అన్నట్టు తయారైంది పరిస్థితి. ఇక చూడు, జనగాం జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో నాలుగొద్దుల సంధి ఎదురు చూస్తే నిన్నొచ్చింది యూరియా లారీ. ఇక లారీలకే దించి లోపటేస్తే ఆయనతో ఆలస్యమవుతుందని అట్టనే ఇయ్యాలని పట్టుబట్టిరు మొదలు. మళ్ళా అయిన వాళ్ళ కాకుల కానోళ్ళ కంచాలన్నట్టు గోదాములేసిన బస్తాలు ఎటుకేలు ఎటుపోతాయో అని కూడా అనుమానం ఉండే. కానీ పోలీసు వాళ్ళు వచ్చి అడ్డం పడితే మళ్ళా కౌంటర్ కాడ కీసులాట తప్పలే. ఈడొక్కదానే కాదు, ఏడ చూసినా గిదే కథ. పొడుగుత లైన్లే లైన్లు కడుతున్నారు. మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో రోడ్డెక్కి ధర్నాకు కూర్చున్నారు అంత రైతులు. ఇటు చూడు, మెదక్ జిల్లా నర్సాపూర్ ప్యాక్స్ బిల్డింగ్ ముంగట చూడు ఈ పెద్దమ్మ ఏం చేస్తుందో. చూసిరా, ఇంటికాడ వంట చేసే పనుందని లైన్లకే వెళ్ళిపోతే ఆయనతో లైన్ ఏడ మిస్ అవుతుందేమో అని అల్లమెల్లిగడ్డ పట్టుకొచ్చి పొట్టోలుచుకుంటా కూర్చుందట. అవు పెద్దమ్మ అంతే కదా?
మందు సంచి ఇస్తలేరని అల్లం వెల్లిపాయ తెచ్చి ఇలా 2-3 రోజులు అయింది ఇస్తలేరు.
4-5 రోజుల సంది పడిగాపులు కాసుకుంటూ ఎదురు చూస్తున్నారట ఇక్కడ రైతులంతా. యూరియాల లోడు ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు యూరియా దొరుకుతుందో, ఎప్పుడు పంటకు చల్లుతామో అని పిట్టకు పెట్టినట్టే ఎదురు చూపులు చూస్తున్నారు అంతా. ఊకే సప్పుడు చేయక ఇంటికాడికి వెళ్ళి వస్తా ఓ చెద్దరు, 2 గిన్నెలు, ఇన్ని బియ్యం, ఇన్ని కూరగాయలు పట్టుకొస్తారా అంటే ఈయనే వంట వండుకొని ఈయనే పంటే సరిపోతుంది, ఎరువులు వచ్చినప్పుడే కొంటపోతుండే కదా.
కుక్కలు, మేకలు, ఆవులను పెంచుకునేటోళ్ళు వాటికి బర్త్డేలు చేస్తుంటారు. వాటికి పిల్లలు పుడితే తొట్టెలేసి బారసాల పేరంటాలు కూడా చేస్తుంటారు. అయితే అవన్నిటికీ చేసినప్పుడు పిట్టలకి ఎందుకు చేయొద్దు అనుకున్నారో ఏమో. ఇక చూడుర్రి, రామశిల్కలకు పిల్లలు పుడితే ఎంత గ్రాండ్గా బారసాల సెలబ్రేట్ చేసిరో ఈ అక్కోళ్ళు.
రాధాకృష్ణ.
అబ్బబ్బబ్బబ్బా, క్యూటీ చిట్టి బుజ్జి, ఆహా ఎంత ముద్దుగున్నాయో చూడుర్రి మూడు పిట్ట పిల్లలు. జగిత్యాల జిల్లా గోపాల్పల్లిలుండే ఈ కాసరపు స్వాతక్కోలు ఇంట్లో పుట్టిన అట పండుగ నాడు చుట్టాలను చుట్టుపక్క ముత్తైదులందరినీ పిలిచి తొట్టెలేసి బారసాల చేసిరట. తొట్టెలు కూడా వాటికి తగ్గట్టే చిన్నగా మంచిగా తయారు చేపించినట్టున్నారు కదా.
చూసి ఇంకెన్నో మురిసి ప్రేమతో కూడాని పిలిచి,
ఇగో బోన్లున్నాయి చూడుర్రి, ఈ రెండు చిలుకల పిల్లలేనట ఈ మూడు పిల్ల పక్షులు. హోమ్ ట్యూషన్స్ చెప్పే స్వాతక్క కొడుకు బర్త్డే గిఫ్ట్ లెక్క ఈ రెండు చిలుకల పెంచమని ఇచ్చిందట డాక్టర్ విజయలక్ష్మి అనే మేడం. ఇక వాటిని తెచ్చి రాధ, కృష్ణ అని పేర్లు పెట్టుకొని పెంచుకుంటున్నారట.
మా బాబుకు బర్డ్స్ అంటే చాలా ఇష్టము. అందుకోసమని మా బాబు బర్త్డే కోసమని మేడం గారు బర్డ్స్ని గిఫ్ట్గా ఇచ్చారు. అవి 1 ఇయర్ అవుతుంది ఇంట్లోకి వచ్చి. 1 ఇయర్ లోపలనే మా బాబు బర్త్డే లోపలనే ఎగ్స్ పెట్టి వరలక్ష్మి శుక్రవారం రోజు నైట్ 7 వరకు అలా ఫస్ట్ బర్డ్ వచ్చింది. నాకు చాలా సంతోషం అనిపించింది.
మరి చిలుక పిల్లలకు ఏమేం పేర్లు పెట్టిర్రో గాని పక్షులకు కూడా ఈ రకంగా బారసాల పేరంటాలు చేసే కొత్త ట్రెండ్కు నాంది పలికినట్టయింది స్వాతక్కోళ్ళు. ఇట్నే ఈ మూడు పిల్లలు 30 పిల్లలై ఇల్లంతా పక్షుల వనం లెక్క మారాలని మేము కూడా కోరుకుంటా హ్యాపీ బారసాల డే చెప్తున్నాం స్వాతక్క. మళ్ళీ చేయాల కల్లా మమ్మల్ని కూడా పిలిచి గ్రాండ్గా దావతీయాలే, సరేనా మరి? రైట్ మళ్ళా.
ప్రేమతో కూడాని పిలిచి ఉయ్యాల జంపాల ఊగరావమ్మ.
అయ్యో దరిద్రుడు తలగడగపోతే వడగండ్ల వాన పడ్డట్టే అయింది కదా నోళ్ళగా. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే గారి పరిస్థితి. వరద బాధితులను పరామర్శిద్దామని పోతుంటే సారే వరద బాధితుడు అయిండట. ఎందుకు అట్లా మరి?
దాగపోయిన చోట దయ్యాలు పట్టుకున్నట్టు అయింది కదా గీ ఉత్తరాఖండ్ క్యాప్ కోట్ ఎమ్మెల్యే గారి కథ. నిన్న బాగేశ్వర్ ఏరియాలో మొన్న క్లౌడ్ బరస్ట్ అయి కొండ చర్యలు ఇరిగిపడి ఊరంతా కొట్టుకపోయాయి కదా. అయితే అక్కడి వరద బాధితులను పరామర్శించే పేరంటం పెట్టుకున్నాడు సురేష్ సింగ్ గాదియా సారు. ఇక చూడేమైందో. అరే రే పట్టుకో పట్టుకో బిగ్గద పట్టుకో సారు, కొట్టుకపోయావు. అవి అటుకేలు గన్మెన్లు కొట్టుకపోతూనే ఉన్నారు. అయ్యో ఎవరన్నా పట్టుకోరే పట్టుకోరే. ఈ కాలువ దాటబోయే యాళ్ళకే మీదికే క్లౌడ్ బరస్ట్ అయి సడన్గా వరద పెరిగింది. ఇట్లా అదృష్టం బాగుండి ఎమ్మెల్యే గారు ఏంట ఎస్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు కూడా ఎంటున్నారు. ఎమ్మెల్యే గారు ఎంట ఉన్న గన్మెన్లు కొట్టుకపోకుండా బచాయించిర్రు. లేకుంటే పరామర్శించదుకు పోయిన ఎమ్మెల్యే గారే బాధితుడు అవుతుండే. అయినా ఎమ్మెల్యే అయ్యుండి గిట్ల కాళ్ళతోటి నడుచుకుంటా కాలువలు కుంటలు దాటే సాహసాలు చేసుడేంది? మంచిగా ఓ హెలికాప్టర్ వేసుకొని పోక నీ పరామర్శలు సల్లగుండా. నయం ఇంకా లేచిన గడియ బాగుండి బచాయించుండు ఎమ్మెల్యే గారు, కానీ లేకుంటే పరామర్శకుడే పరేషాన్లో పడుతుండే.
మనిషి ఆవుసు 100 ఏళ్ళు అంటారు, కానీ ఇప్పట్లో 100 ఏళ్ళు బతికేటోళ్ళు 100 మందిలో ఒక్కరు కూడా ఉండరు గాక ఉండరు. అవు మళ్ళా పొద్దుగాల లేస్తే పొద్దుకేదాకా మనం బతికేటందుకు తినేటి తాగేటి అన్నీ కల్తీలే తయారు చేయబట్టే బద్మాషగాళ్ళు. పైసల సంపాదన కోసం మంది పానాలంటే లెక్కే లేకుండా అయింది గిసోంటి సువర్గాళ్లకు. సుడుర్రి, కల్తీ పాలు కల్తీనే తయారు చేసేదందుకే ఒక డైరీ ఫామ్ పెట్టి తలగబడ్డారు గా సంగారెడ్డి జిల్లాల.
ఆహా, ఏం సెట్ చేసిర్రు పో లొకేషన్ను. పచ్చటి పంట పొలాల నడమ పసుల కొట్టెం పెట్టి ఆ కొట్టెంలోనే కల్తీ దందా ఎత్తురట ముద్దుగా. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం గోవిందరాజుపల్లి ఊరవతల మధుప్రియ డైరీ పేరు మీద మంచిగా కల్తీ పాలు, కల్తీ నెయ్యి, కల్తీ ఎన్న దందా నడిపిస్తున్నారట వీళ్ళు. ఇక చూడు, నూనె ప్యాకెట్లు, దొడ్డుప్పు ప్యాకెట్లు, కెమికల్లు, పాల పౌడర్లు, మన్ను మశానాలు. ఎన్నా నెయ్యి తయారు చేయాలంటే గివన్నీ ఏమిటికక్కరా అంటే కల్తీ దందా నడుస్తున్నట్టే కదా. ఈ వీటితోని కల్తీ నెయ్యి, కల్తీ పాలు, కల్తీ పెరుగులు తయారు చేసి మందిపానాలను ఆగం పట్టించి యమలోకానికి పని అలకగా ఎత్తున్నారట ఈ డైరీ నడిపిస్తున్న బద్మాషోళ్ళు. హత్నూర పోలీసు వాళ్ళకి ఎరికైతే వచ్చి 210 లీటర్ల కల్తీ నెయ్యి, నూనె ప్యాకెట్లు, ఉప్పు ప్యాకెట్లు అన్ని పట్టుకపోయి ఆటోను కూడా జప్తు చేసిరట. బయటికెళ్ళి చూస్తే బర్రెలు, ఆవుల కొట్టం, పశువులను మేపేతందుకే అన్నట్టు చుట్టూ గడ్డి పెంచుతున్నారు మంచిగానే. ఇక సెటప్ అంతా బరాబరే ఉంది, కానీ పైన పటారం లోన లొటారం అన్నట్టు లోపట నడిపించే దందా గీదన్నట్టు. పావు మంద మంచి పాలు, కతిమంతా కల్తీ మాలు. ఎప్పటి సంధి నడుస్తుందో గానీ ఎవరో ఈ కల్తీ దందా ముచ్చట చెప్తే అరెస్ట్ చేసి అన్ని సీజ్ చేసిరట. మరి వీళ్ళ మీద ఏ సెక్షన్లు కడతారో ఏ శిక్షలు వేపిస్తారో హత్నూర పోలీసు వాళ్ళు కానీ జైలు వేసి రోజు వీళ్ళు చేసినట్టే పాలను, పెరుగును, నెయ్యిని తయారు చేపించి అవే వీళ్ళకు రోజు తినబెట్టి తాపిస్తే బాగుండు అని ఈ కల్తీ దందా చూసిన సంగారెడ్డి పబ్లిక్ అంతా అనుకోబట్టిరట. ఇక ఎప్పుడు గిట్ట తయారైన నెయ్యి, గిట్ట తయారైన పాలు, పెరుగు తింటే మనిషికి నూరేళ్ళ హౌస్ ఉంటుందా? ఇక
మన దేశంలో మనుషుల కోసం పెట్టిన సర్కార్ దవాఖాన్లలో కుక్కలు, పందులు, పశువులు తిరుగుడు కామన్. అవి కనబడకుంటేనే డౌట్ వస్తుంది, ఇవి మన సర్కార్ దవాఖాన్లేనా కాదా అని. అయితే ఇప్పటిదాకా ముందుగాల చెప్పినట్టు కుక్కలు, పిల్లులు, పందులు, పశువులే తిరుగుతుండే. ఇక ఇప్పుడు ఆ లిస్ట్లో ఇంకొన్ని కూడా జాయిన్ అయినాయి. ఏంటి అవి మరింతకో? కుక్కలు, పందులు, ఆవులు, బర్రెలు సర్కార్ దవాఖాన్లలో తిరిగినప్పుడు మేమెందుకు తిరగద్దు అనుకునేయో ఏమో గాని యూపీ రాష్ట్రం ఝాన్సీపట్నంలో ఉన్న రైల్వే దవాఖాన్ల చెకింగ్లకు వచ్చిన స్పెషల్ ఆఫీసర్ల లెక్క ఎట్లా చక్కర్లు కొడుతున్నాయి చూడు రిగి రెండు గుర్రాలు. వాడు వాడు తిరుక్కుంటా పేషెంట్ల పరిస్థితి చూసుకుంటా స్టాఫ్ ఉన్నారా లేదా అన్నట్టు అర్ధగంట సేపు ఇట్లా మొత్తం కల తిరిగినాయి గుర్రాలు. మరి ఇట్లా దవాఖాన్ల గుర్రాలు తిరుగుతుంటే అందులుండే డాక్టర్లు సిబ్బంది అంతా ఏ గుడ్డి గుర్రాల పనులు తోముతున్నారంటే ఆయంత వాళ్ళ రూములకి ఏడొచ్చి వెనక కాళ్ళతోటి ఎగిరితంతయో అని భయపడి గుర్రాలు బయటికి పోయేదాకా లోపట్నే ఉన్నారట.
ఇక ఎవలో పేషెంట్ వాళ్ళ ఎంటచ్చినోళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అవుతుంది. మరి పొరపాటున ఇది పశువుల దవాఖాన లెక్క అవుపడ్డదా, లేకుంటే పశువుల దవాఖానకు మనుషుల దవాఖానకు ఏం తేడా ఉందో చూద్దామని వచ్చినాయేమో గాని ఈ గుర్రాల వీడియోనే ఇప్పుడు టాక్ ఆఫ్ the town అన్నట్టు తయారైందిగా. మరి చేతుల పదో పరకో పెట్టందే పేషెంట్లు ఎంటచ్చిన అటెండెంట్లను కూడా లోపడి పంపించారు కదా సెక్యూరిటీ వాళ్ళు. ఈ గుర్రాలు ఏ గడ్డి పెట్టి ఎంటర్ అయినాయో అని మస్తు కమెంట్లు పెడుతున్నారు జనాలు. కోతులు చేయబట్టి ఎంతమందికి ఎంతెంత లాస్ అవుతుందో, ఎంతమందిని కొరికి కాట్లు పెడుతున్నాయో కానీ కొంతమందికి అయితే లాభం అవుతుంది. ఆగో కోతులతోటి నష్టాలే కానీ లాభాలు ఉంటాయా, ఏం మాట్లాడుతున్నావు అమ్మా అని పరిశాన్ అవుతున్నారులే. చెప్తా పట్టురిగా, కోతులు పట్టేటోళ్లకు చేతి నిండా పని దొరకబట్టే, కోతులను కొట్టి భయపెట్టేందుకు వాడే గులేర్లు తోక పటాకులు తయారు చేసి అమ్మేటోళ్ళకు కూడా ఓ 4 రూపాయలు దొరకబట్టే. గంతెందుకోల్లా కోతులు ఏవట్టి కొండెంగలకు కూడా కొలువులు దొరకబట్టే గిట్లా.
సుశీరా సైకిల్ క్యారల మీద బిందాస్గా కూర్చున్న ఈ కొండముచ్చను గుంటూరు ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఆన్ డ్యూటీలో ఉన్న కొండముచ్చు ఇదే. యూనివర్సిటీలో గుంపుల గుంపుల కోతులు ఉన్నాయట. ఆ కోతుల మందం దరిమి కొడతందుకు ఈ కొండెంగను స్పెషల్ డ్యూటీలో పెట్టిరట యూనివర్సిటీ వాళ్ళు. అయితే యూనివర్సిటీ క్యాంపస్ 200 ఎకరాలు ఉండే వరకు ఓ దిక్కు దీని కొంట పోతే ఆ కోతులు చాలా హుషారి ఉన్నట్టు ఇంకో దిక్కు పారిపోతున్నాయట. అందుకే ఇగో ఇట్లా సైకిల్ మీద కూర్చోబెట్టి చుట్టూ తిప్పుతున్నట దబ్బున. ఇక రోజుకు 2 రౌండ్లు తిప్పుకుంటా ఏయ్ బిడ్డ ఇది నా అడ్డ అన్నట్టు కోతులకు వార్నింగ్ మెసేజ్ ఇస్తుంటది ఈ కొండెంగ. అన్నట్టు నాగార్జున యూనివర్సిటీలో కొండెంగలు డ్యూటీ చేయబట్టి 23 ఏళ్ళు అవుతుందట. నిన్న కాదు మొన్న కాదు చూడుర్రి, ఈ కొండెంగ ఇప్పటికీ మూడోదట. ఇంతకు ముందు డ్యూటీ ఎక్కిన 2 కొండెంగలు కాలం చేస్తే ఇక నెక్స్ట్ ఈ కొండెంగకు ఛాన్స్ దొరికిందట. ఇది రాకముందు హాస్టళ్ళు, క్యాంటీన్లు, క్లాస్ రూమ్లలో దూరి ఆగమాగం చేసేటి అట కోతులు. మొత్తానికైతే కోతులు చేయబట్టి చాలా మందికి నష్టమైతే జరుగుతున్న ఆ కొండెంగలకు, ఆ కొండెంగలను మెయింటైన్ చేసే మనుషులకు మాత్రం ఎంతో కొంత ఫాయిదా అవుతుంది. మరి ఇట్లా ఏళ్ళకేళ్ళు డ్యూటీలు చేసుకుంటా స్వేచ్ఛా జీవితం లేకుండా త్యాగం చేస్తున్న ఈ కొండెంగలకు రిటైర్మెంట్ ఏజ్ ఏమన్నా ఫిక్స్ చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద ఏమన్నా ప్రత్యేక ఏర్పాట్లు, బహుమానాలు, సన్మానాలు గిట్లా ఏమన్నా ఉంటాయో లేదో.
అందరూ ఇంటి ముంగట్నే చెప్పులు బూట్లు ఇడుస్తారు, చెప్పుల స్టాండ్ ఉంటే అందులో పెట్టుకుంటారు. అయితే అసలే వానకాలం కదా, పురుగు పూసేస్తుంటుంది. బూట్లే కానీ చెప్పులే కానీ కానకపోయి వేసుకుంటే ఒక్కోసారి అందులో ఏమైనా ఉన్నదనుకో ఎట్లుంటుంది కథ, ముందే చూసుకోవాలి కదా. ఏ బూట్లల్లో ఏముంటాయమ్మా, యూరియా సంచులు దాచుంటాయా ఏంది అని కారడ్డాడుతున్నారులే. నాకు ఎరకైంది కానీ ఎందుకంటున్నా అన్నది గిది చూస్తే మీకు పురాగా సమజవుతుంది.
అగజూడురి తెల్ల షూల కర్రెపాము ఎట్లా బజ్జున్నదో. బయట వాతావరణం చల్లగా ఉన్నది, ఆ షూల జాగేమో మెత్తగా ఉన్నది. మలసక పంట ఎచ్చగుంటది అనుకుని వచ్చినట్టున్నది పాము. మంచిగా రెస్ట్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నట్టే ఉన్నది. తెల్లారిగా కాలేజీ పోయేటందుకు తయారైపోయి బూట్లు వేసుకుందామని చూస్తే బుజ్జికి షూల పామును చూడంగానే పై ప్రాణాలు పైనే పోయినట్టు అయిందట. పాము పాము అనుకుంటా బయటకి ఇసిరిందట బూటును. Sangareddy government nursing college hostel అయింది కథ. అటు చుట్టుపక్కల ఉండేటోళ్ళు వచ్చి బూట్ల జోరి బజ్జున్న పామును సపసిప కొట్టి చంపిరు. పాడుబడ్డ స్పోర్ట్స్ కాంప్లెక్స్ బిల్డింగ్ ను హాస్టల్ లెక్క మార్చే వరకు పాములు తేళ్లకు రిసార్టు లెక్కనే మారిపోయిందట సంగారెడ్డి నర్సింగ్ కాలేజ్ హాస్టల్. నిత్యం ఇట్లనే రూములకు పాములు తేళ్లు వస్తున్నాయట. ఇక స్టూడెంట్లేమో దినమొక గండం లెక్క గడుపుతున్నామని చెప్తున్నారు.
గణపతి నిమజ్జనం అంటే ఎట్లుండాలి? ట్రాలీ మీద కూసోబెట్టాలి, కలర్ కలర్ డూమ్ లైట్లు పెట్టాలి, మంచి రంగురంగు కాగితాలతోటి డెకరేషన్ చేయాలి, ముంగటో నాలుగైదు రకాల బ్యాండ్లు డప్పులోలం పెట్టేయాలి, డప్పులు కొట్టేయాలి, అన్నిటికంటే ముఖ్యంగా డీజే ఉండాలి, పటాకుల మోత టప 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 టపమని మోగాలి. అట్లుంటేనే కదా అది నిమజ్జనం. కానీ మెదక్ జిల్లా రామాయంపేట మండలంలో ఉన్న ఒక ఊళ్ళే గణపతి నిమజ్జనం చూడు ఎట్లా జరిగిందో.
డీజే సప్పులు లేవు, చెవులు గడలు పడేటట్టు డిమ్మడమ్మ పటాకుల మోతలు లేవు, తీన్మార్ దోమార్ డిస్కో డ్యాన్సులు అసలే లేవు. సింపుల్గా కోలాటాలు ఆడుకుంటా వినాయకుని నిమజ్జనం చేస్తున్నారు ఈ ఊరోళ్ళు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఝాన్సీ లింగాపూర్ ఊళ్ళో నిలబెట్టిన గణపతిని ఇవి గిట్ల నిమజ్జనం చేసిర్రు ఈ ఊరోళ్ళు నిన్న. ట్రాక్టర్ ట్రాలీ కాదు, లారీ ట్రాలీ కాదు, సింపుల్గా ఎడ్ల బండి మీద దేవుని కొంటపోయిర్రు ఇట్లా. మళ్ళీ అది కూడా మట్టి వినాయకుడినే పెట్టి పూజలు చేసి పాతకాలం పద్ధతిలో కోలాటాలు ఊరేగింపులతోటి భక్తి శ్రద్ధల నడుమ నిమజ్జనం చేస్తున్నారట ప్రతిసారి ఇట్టనే. ఎప్పుడో తాతలు తండ్రుల కాలం నాటి జమాలా ట్రెండ్ను ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. సిటీ గల్లీలలో గణపతులను నిలబెట్టే యూత్ పిల్లగాళ్ళకి చూపెడితే ఏంది బ్రో ఇది, మీరు ఇంకా పాతకాలంలోనే ఉన్నారేంటి, అప్డేట్ కాండ్రి బ్రో అని సలహా ఇస్తారు కావచ్చు.
ఇవి అంటే స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.